కోసం మీ అభిప్రాయం
అదే నేను ముస్లిం సోదరులు అడుగుతున్నదే.
sir?
చూడండి,
మొన్న నా టీఆర్ఎస్ గవర్నమెంట్ అందరూ ముస్లిం ఏకతాటిగా నాకు ఓట్లేశారు. ఎంపీ ఎలక్షన్ వచ్చినప్పుడు కాంగ్రెస్ చేశారు. మరి అలా ఆ గ్రేవ్ యార్డ్ ని అఫీషియల్ గా ముస్లిం గ్రేవ్ యార్డ్ డిక్లేర్ చేసిన తర్వాత వాళ్ళు ఇలా వాటర్ వర్క్స్ వాళ్ళకు చెత్తదానికి ఇచ్చేసారు. అంటే ఎవరు వచ్చినా ఎవడు ఏం చేసినా ఆడ ముస్లిం వాడు ఇస్తాం, ఇప్పియకపోతే ఇవ్వకపోతే మేము నిరాహార చేసైనా ముస్లిం న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం.
Thank you sir, thank you so much.
ఎంత పోరాటమైనా చేస్తాము, ముస్లింల కోసం ఆ ల్యాండ్ లో ఖబ్రస్తాన్ వచ్చేటట్టు చేస్తాను అంటున్నారు madhavaram krishna rao గారు. మళ్ళీ నిన్న అక్కడ బండి రమేష్ గారు వచ్చి ఆ గోడ ఎవరైతే ఎక్కడైతే కూలిపోయిందో ఆ ఫ్యామిలీ పరామర్శించడం జరిగింది. మళ్ళీ ఈ రోజు ఏదైతే జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీలోని బోరబండ డివిజన్ ప్రజలు బాధపడుతున్నారు, అదే ప్రాబ్లం అల్లాపూర్ డివిజన్ ప్రజలు రాబోయే రోజుల్లో బాధపడకూడదు అంటే ఇమీడియట్ గా ఆ ఖబ్రస్తాన్కి ల్యాండ్ కేటాయించాలన్నదే నా కోరిక.